ప్రకాశిస్తున్న ఆజ్ఞాచక్రు కోర సూర్య చంద్రుల యొక్క ఒక లోకం ఒకటి ఉంటుంది అనే చంద్రలోకం ఆ చంద్రలేఖంలో నివసిస్తూ ఉంటాడు పరమాత్మ ఎందుకంటే ఆ భూమధ్య భాగంలో ఏముంటాయంటే ఒక రెండు దళాలు ఉంటాయి అక్కడ ఆ రెండు దళాలు కలిగి ఉండేటువంటి స్థానమే ఆజ్ఞా చక్రం అంటే ఒక్కొక్క చక్రం నుంచి పైకి వెళ్ళిన తర్వాత సహస్రాలంలో ఉండేటువంటి ఒక జగన్మాతను మనం చూడాలి అంటే ఆయా చక్రాలు వినక ఆ స్థానం ఎవరిది అంటే త్రిపుర నివాస స్థానం ముఖర మూల త్రిపుర సుందరం ఉండేటువంటి స్థానం అది ఏం చేస్తుంది ఇక్కడి నుంచే ఈ స్థానం నుంచే ప్రవహిస్తుంది ఏదైనా సంకల్పం అందుకని మనందరం కొట్టు పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం కూడా అదే ఇప్పటివంటి స్థానం ఎదుటి వాళ్ళ దృష్టితో పాటు మన మనో సంకల్పం ఒకటి ఉంటుంది ఆ మనో సంకల్పం ఇక్కడి నుంచి ప్రారంభమై ఆజ్ఞా చక్రం నుంచి బయలుదేరి ఏ ఆజ్ఞ మనసు స్పందిస్తుందో ఆ ఆజ్ఞ ప్రకారం బుద్ధి వెళుతుందట అందుకే సహస్రనామంలో కూడా చెప్తారు శుక్లవర్ణ షాన ఆజ్ఞా మజ్జా షాన సదవి ముఖ్య శక్తి ఆ హరిద్రాన్న చక్రంలో ఉండేది హాకినీ దేవత ఆ హాకినీ దేవత ఆ దేవతలకు ఆ హాకినీ దేవతకు కూడా మూడు కనులు ఉంటాయి ఆరు కళలుంటాయి ఆమెకి ఏమి ఇష్టం అంటే హరిద్రా అన్నము పసుపుతో చేసినటువంటి ఆ అన్నం ఆ పసుపుతోటి చేసిన అన్నం మనం పెట్టాలి అంటే లలితా స్వరూపంలో ఆజ్ఞా చక్రంలో ఉంటే హాకిని లేదా పశువుల కాకుండా దానికి సంబంధించిన పదార్థాలన్నీ వేసి మరి హరిద్రాన్నై కసిగా ఎన్నో మాసంలో గర్భస్థ శిశువులో ఉంటుందంటే ఆరవ మాసంలో ఉంటుందట షష్ఠే మాసి నాసాక్షి భవంతి ఆరవ మాసంలో మాతృగర్భంలో ఉండేటువంటి శిశువుకు ముక్కు చెవులు కలలు మొదలైనటువంటి అవయవ స్థానాలన్నీ ఏర్పడతాయి ఏర్పడితే దానిలో ఉండేటువంటి ఆ కాకినీ దేవతతో పాటు సిద్ధమాత దేవత ఉంటుంది ఆ దర్పిణి ఏ ఏ చక్రాలు ఎక్కడెక్కడ ఏ ఏ దేవతలు ఉంటే కేవలం మనను కాదు మనలో ఉండేటువంటి మన పిండాన్ని కూడా కాబట్టి దేవి యొక్క వర్షధారలు ఏమిన్నాయో అమృతమైనటువంటి చూపుల ద్వారా వచ్చే వర్షధారలు ఉన్నాయో ఆ ధారలు అమృతధారగా ఒకవైపు ఉంటే నవరత్నాలు ధరింలో ప్రకాశిస్తుందమ్మా అంతేకాకుండా నల్లని వర్ణమైనటువంటి మేఘ రూపం ఏముందో ఆ మేఘ రూపంలో ఉండే పశుపతిని ధ్యానం చేస్తున్నాను అని ఆదిశంకర భగవత్పాడు స్వాదిష్టాల చక్రంలో సంవర్తానికి బయలుదేరింది ఆ అగ్నిహోత్రం బయలుదేరుతున్న అమృత ధారలు ఏమున్నాయో చంద్రుని ద్వారా వచ్చేటువంటి ధారలు ముందు చెప్పినటువంటి చక్రంలో వచ్చిన ధారలు కురుస్తూ ఉంటే ఆ కురిసినటువంటి ధారల్లో అగ్నిహోటువంటి దేవి వయోవస్థ వివర్జిత వయోవస్థ దేవి ఆ చక్రంలో ఉంటుంది మూడవ నెలలో చక్షువులు కనులు ఏర్పడతాయట మాసత్రయన పాద ప్రదేశో భవతి కనులతో పాటు కింద పాదాలు ఏర్పడతాయి కాళ్ళు చేతులు వస్తాయి ఆ శివాశివులు మరి మణిపూరంలో ఎట్లా ఉంటుంది ఉండడం వల్ల మనకు సాలోప్య సామీప్య సారోప్య అని మనకి ఇతరులు ఒకే స్థానం ఉంటే అధిష్టాన సామ్యం శివుడు ఒక దగ్గరనే ఉన్నాడు అది అదే అధిష్టాన చక్రంలో ప్రార్థన చేసే యోగి అధిష్టాన చక్రంలో ఉన్నాడు అది సామ్యం కాలుమేఘ లాంటి రూపం చూస్తున్నాడు అది మేఘము అనేది దేవుతో సమానమంటే లాగా విద్యుత్ ఒక్కసారి మెరుపు వర్ణం కనిపిస్తుందో అది రూప సామీత్యం ఇక్కడ ఉండేటువంటి ఒక రూప సామ్యం చూస్తున్నాడు మేఘవనంలో ఉండే పశుతిని చూస్తున్నాడు కనుక ఆజ్ఞ ఈ విశుద్ధ చక్రం ఎవరికి కానీ చేస్తే పాదాల నుంచి కేశ ప్రయత్నం తీసుకొని కాకుండా సహస్రాల నుంచి ప్రారంభం చేసి మూలాధారానికి సమాప్తి ఇక్కడ ఈ మూలాధారంలో ఉన్న పొందుతూ ఆనంద భైరవుడిగా ఆయన నృత్యం చేస్తే ఆనంద భైరవిగా నృత్యం చేస్తూ ఈ ఇద్దరి యొక్క ఆనందంలో సమస్త చరాచర జగత్తును సృష్టించడానికి ఏదైతే శక్తి ఉత్పత్తి అవుతుందో ఆ శక్తి ఉత్పత్తికి నేను ఉభాభ్య ఏతాభ్య ఉదయ విధి మీ యొక్క దయచేత సమస్త చరాచర జగత్తు సృష్టించడానికి ఏ శక్తి ఉందో అటువంటి శక్తికి నేను నమస్కారం చేస్తున్నాను మనమై ఉంటే ఏదైతే ప్రళయకాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎండిపోయినటువంటి వాళ్ళు ఉన్నాను మళ్ళీ వాళ్ళ ముక్పరిచి బ్రహ్మాండాన్ని సృష్టి we yeah. नारायण रामे नालो छोरीबाट हाम्रो మ గు గురువుల గారికి శతకోటి వంద లహరి అంటేనే ఇక్కడ ఎవరికి తెలియదు తెలిసినా కానీ దాని అర్థం అనేది కూడా మనకి ఇప్పటి వరకు కూడా తెలియదు ఏదో ఐగర్ అన్నట్టు వంద శ్లోకాలు వంద నేర్చుకోవాలి వంద చదవాలి వంద బహ చేయాలి అనే మన తాపత్రయం తోటి అట్లే ఉన్నాం కానీ ఇప్పుడు ఈరోజు వర్ణించుతుంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మనం చేసేది ఏంటిది మనం కళ్ళతో చూసేది ఇప్పుడు జడలా కూడా ఒక పాయ మనకు అమ్మవారి స్వరూపంలాగా అని చెప్పడం చాలా అద్భుతం అనిపించింది ఒక్కొక్కటి వర్ణిస్తుంటే ఇంకా వినాలి వినాలి ఇంకా తెలుసుకోవాలని అనిపించింది మేము కూడా ఇన్ని రోజులు అదే శ్లోకాలు చదివినాము ఉన్నాము కానీ తెలిసింది కొంచెం తాత్పర్యం ఇప్పుడు మాత్రం చాలా బాగా మంచి అనిపిస్తుంది గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవేణమ్మ మేము ఈ సౌందర్య లహన్ని విషయ మేము వినడం మా యొక్క అదృష్టం ఎందుకంటే మనం అమ్మవారి వైభవం అమ్మవారి తాటంకంలో ముఖంలో ఎట్లయితే వెలుగు చూపుతున్నదో కళ్ళు కట్టినట్టుగా మనకు అమ్మవారి చిత్ర మా కళ్ళ ముందు నిలిపి ఆనందదాయకంగా అనిపిస్తున్నది విజయవాడ కనకదుర్గమ్మను వర్ణిస్తుంటే మాకు అక్కడికి పోయి అమ్మవారి సేవ చేస్తున్నామా అన్నంత అనుభూతిని ఈరోజు మాకు ప్రసాదించినారు నడుముకు వడ్డలము తాటంకము బుగులాకి ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆభరణాలన్నీ కూడా ఏ విధంగా మా అమ్మవారిలో నిక్షిప్తమై ఉన్నాయో మాకందరికీ కూడా వివరణ ఇచ్చి మా అందరినీ ఆనందడోలి మునిగింపజేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు అయ్యగారు ఆ విధంగా చెప్తున్నారు ఈ అవకాశాన్ని మాకు గంప రజనే నార్ల రజనే పాతా రాదా ఈ ముగ్గురు గ్రములు మనసా వాచా కర్మణ తెలుపుకుంటున్నారు స్వమంగళ మాంగల్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రియంబకే గౌరీ నారాయణ నమఃస్తదే లోక కళ్యాణార్థమై స్థానిక జగిత్యాల పట్టణంలో గీతా భవనంలో ఏడు రోజుల్లో భాగంగా సౌందర్య లహరి ప్రవచనాన్ని పురస్కరించుకొని రేపటి రోజు శుక్రవారం రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సామూహిక లలితా త్రిశతి కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వాహకులు నిర్వహిస్తున్నారు కనుక ఆ కార్యక్రమంలో మాతలంతా పాల్గొని అమ్మ కృపకు పాకులు కావలసిందిగా పట్టణ ప్రజలందరినీ పేరు పేరున నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు జై భవాన్